హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలనుకుంటున్నా. నన్ను సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. మీ సపోర్ట్ వల్ల నేను ముందుకెళ్తున్నా. మీ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నన్ను ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఇంకా ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరు అందరూ ప్రతి ఒక్కరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి మొక్ మొక్కుతా. ఇక సండే రోజు మార్నింగ్ టిఫిన్ కోసం ఇడ్లీ చేద్దామని నేను ఈ నైటే నిన్న మధ్యాహ్నం అనమాట. సండే రోజు మధ్యాహ్నము మినపగుండు నానబెట్టిన. నానబెట్టి అది సాయంత్రం వరకు మొత్తం నా పప్పు నానిపోతుంది కదా, నానినాక మొత్తం వాటిని మిక్సీ పట్టి ఇడ్లీ రవ్వలో కలిపేసి పెట్టిన నైటు. కలిపేసి పెట్టి మార్నింగ్ లోపు అది మంచిగా పులుగుతుంది అన్నమాట. పులిగినాక ఇడ్లీ లాగా వేసుకోవాలి. నేను ఎప్పుడు ఇడ్లీ చేసినా చాలా సాఫ్ట్గా మెత్తగా మంచిగా వస్తాయి అన్నమాట. అందరూ అంటారు, మా మమ్మీ వాళ్ళు ఇడ్లీ బాగా చేస్తా అని అంటారు. మా పిల్లలకు కూడా ఇడ్లీ అంటే చాలా ఇష్టం, నాకు కూడా ఇడ్లీ అంటే చాలా ఇష్టం. నేను దోశ కన్నా ఇడ్లీ బోండా అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇక ఇడ్లీ కలిపి పెట్టుకొని మార్నింగ్ లేచి ఇడ్లీ వేసుకున్నాం, చట్నీ వేసుకున్నాం. ఇక సండే రోజు మార్నింగ్ టిఫిన్ ఇడ్లీ తినేసినాం ఇక చేసుకొని. అదే ఇక బయట తిన్నామంటే చాలా డబ్బులు అవుతాయి అసలు. ఒక ప్లేట్ ఫార్టీ రూపీస్ ఏమో అమ్ముతారు అసలు. ఇంట్లో చేసుకుని తిన ఇంట్లో చేస్తామంటే హెల్త్కి మంచిది, నీట్ నీట్నెస్ అన్నీ బాగుంటాయి. ఇక బయట ఎట్లా చేస్తారో మనం చూడం కాబట్టి డబ్బులు వేస్ట్, హెల్త్ పరంగా వేస్ట్, అంత బాగుండదు. ఇంట్లో చేసిన దానికి బయట చేసిన దానికి చాలా తేడా ఉంటుంది అసలు. ఇంట్లో చాలా బాగుంటాయి ఇడ్లీలు. ఇడ్లీ చేసుకొని తినేసినాక ఇక అసలు మధ్యాహ్నం వరకు ఇక మాకు ఆకలి ఏమి వేయలేదు అసలు మార్నింగ్ టిఫిన్ చేసినాక. ఇక మధ్యాహ్నం వరకు ఏదైనా మా తాత ఊరు నుంచి వచ్చిండనమాట. వస్తూ వస్తూ ఇక చేపలు తెచ్చిండు. ఇక చేపలు తెస్తే మా మమ్మీ చేపల కర్రీ వండింది, ఇంకా కొన్ని చేపలు ఫ్రై చేసింది. ఇక సండే రోజు మాకు నాన్ వెజ్ ఏం తెచ్చుకోలేదు, ఇక మటన్ చికెన్ అని ఏం తెచ్చుకోలే. ఇక ఆ ఫిష్లు ఉండేసరికి ఫిష్ కర్రీ చేసుకున్నాం, రైస్ వండుకున్నాం, ఇక తినేసినాం మధ్యాహ్నం. మాకు ఎప్పుడైనా సరే మాకు ఊరు నుండి వస్తాయి చేపలు అసలు. ఇక్కడ మేము కొనుక్కునే తక్కువ కొనుక్కుంటాం ఎప్పుడో ఒక్కసారి. మాది కరీంనగర్ సైడు చాలా ఆడ చెరువులు ఉంటాయి, అందరూ మాకు రిలేటివ్స్ ఉంటే ఎప్పుడో ఒకసారి వస్తూనే ఉంటారు రిలేటివ్స్. ఇక వాళ్ళు రాగా మా కోసం చేపలు తీసుకొని వస్తారు. కానీ అక్కడ మనం ఈడ కొనుక్కునే వాటికన్నా ఊరు నుంచి తెచ్చే చేపలు ఫ్రెష్గా ఉంటాయి అసలు. ముక్క ఆ ముక్క కూడా చాలా టేస్ట్గా ఉంటుంది అసలు, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇక ఫిష్ కర్రీ తినేసినాం. మా తాత ఇక కొంచెం పాపం ఆయనకి హెల్త్ కొంచెం బాగాలే అన్నమాట. ఇక అంటే ఫీవర్ వస్తుంది, అందుకే ఆయన ఇక్కడ చూపించుకుందాం హాస్పిటల్ అని వచ్చిండు. ఇక రాగా మాకు చేపలు తెచ్చిండు. ఎప్పుడైనా తెస్తారు మా కోసం వాళ్ళు. కానీ నిన్నైతే అసలు అనుకోలే అట్లా అవుతుందని అస్సలు. అమ్మ అసలు సడన్గా అట్లా అయిపోయింది అసలు. మా బాబు బయట ఆడుకుంటుండు, బయట పతంగ ఎగిరేస్తుండు అన్నమాట. పతంగ ఎగిరేస్తుంటే ఒక పెద్ద కుక్క సడన్గా ఉరికొచ్చింది మా బాబు పైకి.
ఆయన భయంకి అక్కడ ఏం చూసుకోలేదు, పతంగ పడేసి ఇంట్లో ఉరికొచ్చేసిండు. జస్ట్ మిస్, లేకపోతే కొంచెం అయితే ఆ డోర్ పై డోర్ తగిలించుకుంటుండే. దేవుని దయ వల్ల ఆయనకి ఏం కాలే మా బాబుకి. అమ్మో, ఇక పిల్లలు అయితే అసలు ఏం చూ చూస్ ఆట ఆడిరంటే అసలు ఏం చూడరు. కుక్కలు వస్తున్నాయా, కింద పడతామా ఏమో, అసలు ముందు వెనకలు ఏం చూసుకోరు. ఆట ఆడింది ఒకటే లెక్క వాళ్ళకి, పిల్లలకి. మా పేరెంట్స్ ఎంత చెప్పినా వినరు. ముఖ్యంగా మా బాబు అయితే మొత్తానికి వినడు మా మాట. ఎక్కువ అంటే ఆట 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 ఆటనే కావాలి ఆయనకు అసలు. సండే వచ్చిందంటే వాడిగా మాట వినడే వినడు. పొద్దున లేచి నుంచి స్టార్ట్ చేసినంటే సాయంత్రం వరకు ఆడుతూనే ఉంటాడు. అప్పుడు ఏం కాళ్ళు నొయ్యి ఏం నొయ్యి. ఇక నైట్ అయిందంటే మమ్మీ నాకు కాళ్ళు నొస్తున్నాయి అని చెప్తాడు. ఇక పిల్లలు కూడా అలానే చెప్తారా? అలా చెప్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. పోయిన సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నాకు అంత బాగాలేదు, మాకు అంత మంచిగా ఏం అనిపించలేదు. ఈ twenty two thousand twenty six year అయినా మాకు మంచిగా ఉండాలని అనుకుంటున్నా. అసలు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మేము ఎన్ని బాధలు పడ్డామో, ఎంత బాధపడ్డామో అది మాకే తెలుసు అసలు. ఈ సంవత్సరం అయినా మాకు ఎలాంటి బాధలు లేకుండా, ఏం టెన్షన్స్ ఏం లేకుండా హ్యాపీగా గడవాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నా. అసలు నేను నేను ఒక గోల్ అనుకుంటున్నా, ఆ గోల్కు చేరడానికి చాలా కష్టపడుతున్నాం మేము. ఆ గోల్ తొందరగా మాకు రీచ్ అవ్వాలని మీరందరూ కొంచెం దేవునికి ప్రార్థన చేయండి, మేము కూడా చేస్తాం. అసలు ఈ మధ్యకాలంలో చాలా అసలు రేట్లన్నీ ఎట్లా పెరిగిపోయినాయి అంటే, మా ఆయన ఒక్కడే పని చేస్తాడు. అప్పుడు ఆయన ఒక్కడు పని చేస్తే మేము అందరం తిని తినాలి, ఇంట్లో ఖర్చులు, మెయింటెనెన్స్, రెంట్, కరెంట్ బిల్లులు, ఇవన్నీ ఇంట్లో సరుకులు అవన్నీ మెయింటెనెన్స్ చేయాలంటే చాలా ఇబ్బంది అవుతుంది అసలు. నాకు అనిపిస్తుంది మా ఆయనకి ఎట్నో హెల్ప్ చేయాలి పాపం, నేను ఆయనకు తోడు ఉండాలనిపిస్తుంది. కానీ ఇప్పుడు పిల్లలు చిన్నగా ఉండడం వల్ల నేను ఆయనకి ఏ హెల్ప్ చేయలేకపోతున్నా అసలు. నాకు అట్లా చాలా బాధ అనిపిస్తుంది. ఎంతోమంది బయట వాళ్ళ హస్బెండ్కి హెల్ప్ చేస్తారు, నేను కూడా అట్లా చేస్తే బాగుండు అనుకుంటా, కానీ అట్లా ఏం చేయలేకపోతున్నా. ఆయనకు ఆయన ఏం నాకు పని చేయి, బయట పైసలు సంపాదించని ఏ రోజు చెప్పాడు అసలు. నేను తీసుకొస్తే మనం ఉన్న దాంట్లో హ్యాపీగా ఉందాం, మన చిన్న ఫ్యామిలీ, మనం ఇట్లనే నేను సంపాదించిన దాంట్లోనే మనం మన పిల్లలు చదివిద్దాము, తిందాము, ఉందాము అంటాడు. అంతేగాని నాకు ఇట్లా కోట్లు కావాలి, ఆస్తులు సంపాదించుకోవాలని ఏ రోజు అనడు అసలు. అలాంటి వ్యక్తి నాకు భర్త దొరకడం నాకు చాలా అదృష్టం. నాకు మా పెళ్ళై ఇప్పుడు టెన్ ఇయర్స్ అవుతుంది, కానీ ఏ రోజైనా నాకు డబ్బులు సంపాదించు, నువ్వు జాబ్కి వెళ్ళాలి అని ఏ రోజు నాకు చెప్పలేడు. ఇలాంటి హస్బెండ్ వచ్చినందుకు నేను చాలా హ్యాపీగా ఉన్నా. అందుకే నేను నా తరపున ఇంట్లో ఖర్చులు పొదుపుగా వాడతా, పొదుపు చేస్తా. అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఎక్కువ తక్కువ ఖర్చులు చేసేస్తారు, ఎక్కువ తక్కువ ఖర్చు పెడతారు, ఏమేమో చేస్తారు. కానీ అట్లా ఏం చేయను.